Welcome back. మనము ఎప్పుడైనా ఫోర్స్లో ఎలాగ డ్రిల్ నేర్పిస్తారనేది ఇక్కడ ఎక్విప్మెంట్లు మనకి అంటే అక్కడ మొత్తం ఐటమ్స్ ఉంటాయి. ఎట్లా వీళ్ళకి స్టార్టింగ్ నుంచి నేర్పిస్తారు, ఏ ఏ ఐటమ్స్ ఉంటాయి, చాలా ఉంటాయండి. ఇందులో కొంచెం నార్మల్గా మేము చూపిస్తాను. ఇదేనండి గ్రౌండ్. ఇక్కడ మొత్తం అంటే బేసిక్ ఇక్కడ ఉంటుంది అనమాట. బేసిక్ నుంచే ఎట్లా మనము డ్రిల్ నేర్చుకోవాలనేది ప్రతిదీ చెప్తారు. మాకైతే మేము 1 మంత్ కోర్స్కి వచ్చాం కాబట్టి మాకు 4 డేసే ఇక్కడ జరిగింది. ఒకసారి చూడొచ్చును. కానీ మాకు 1 వీక్ జరిగింది అనమాట. ఐజీ మేడం ఎవరు వస్తున్నారు అనేసి మాకు ప్రాక్టీస్ చేయించారు. ఇది కూడా అండి, ఇదంతా డ్రిల్ హాల్ అనమాట. అంటే డ్రిల్ హాల్ అంటే ప్రతి ఐటమ్ మనకి కాలు ఎలాగా తిన్నగా ఉండాలి, చెయ్యిలు ఎలాగ తిన్నగా పెట్టాలి, నెక్స్ట్ మనము ముందుకు వెళ్ళేటప్పుడు ఎలా మనకి మెడలు ఎలాగ ఉండాలి, నెక్స్ట్ ముందుకు ఎలాగ మనం కాన్సన్ట్రేషన్ చేయాలి. చూడండి ప్రతిదీ కూడా ఇక్కడ మనకి ఈ ఇందులో చూపిస్తారు. షోల్డరు లెక్క హ్యాండ్ సిమ్మి అంటే షోల్డర్ దగ్గర ఎలా సిమ్ చేయకుండా అటు ఇటు కంటే మన షోల్డర్లు ఉన్నాయా బయటికి వెళ్ళకుండా వాళ్ళు ఇక్కడ చెయ్యిలు బయటికి వెళ్ళకుండా నేర్పిస్తారు. ఈ అద్దాల దగ్గర మనము ఎట్లా చేయాలి అంటే మన చేతులు బయటికి వెళ్ళకుండానే మనకి వాళ్ళు ఇక్కడ ప్రాక్టీస్ కూడా చేయిస్తారనమాట. ఇది బేసిక్ లోడ్ అయితే ఇంకోటి బేసిక్ లోడ్ నైట్కి కూడా మనకి డ్రిల్ ఉంటుంది. సో ఇది కూడా అండి షోల్డర్ కర్సెట్ అంటే స్ట్రైట్గా ఎలా ఇది కూడా అండి ఉన్నాయా స్ట్రైట్గా మనం పెట్టామనుకోండి అవి చేతులు స్ట్రైట్గా ఉండాలన్నమాట. అంటే చేతులు కొంచెం ముందుకు ముట్టి పట్టుకొని ఎలా ఉండాలి. ఇది కూడా అండి ఇక్కడ కదంత అంటే మన నడుము వరకు అబౌట్ అంటే ఆ నడుము వరకు మన కాళ్ళు లెగాలండి. అప్పుడేమో మంచిగా డ్రిల్ వస్తుంది అనమాట. అందు గురించి అని ఆ నడుము వరకు ఎట్లా మనం చేయాలనేది అవన్నీ ఇక్కడ ప్రాక్టీస్ చేయిస్తారు. సో మళ్ళీ మనము ప్రాక్టీస్ చేయాలి ఆ అద్దాల దగ్గరను. ఇవంతా డ్రిల్ హాలేనండి. ఇక్కడ చూడొచ్చు మళ్ళీ ఇక్కడ నుంచి ఇది కూడా అండి మనము కాళ్ళు ఇవి ఉన్నదా ఇందులో వెళ్ళి నడమంటారండి. ఈ కాళ్ళు ఏంటంటే మార్చింగ్ ఎలా చేయాలి అంటే తిన్నగా పెట్టాలి. అంటే మన ఏడి తగలాలండి, వెనక వేడి ఉంటుందా, ఏడిది కంపల్సరీ అండి. ఎప్పుడైనా మనము ఢిల్లీ పీరియడ్ కానీ లేకపోతే ఏదైనా ఉంటాయండి ఐజీ పీరియడ్ ఇలాగ డిఐజీ పీరియడ్ అలాంటివి చాలా ఉంటాయి స్వతంత్రానికి ఇవన్నీ. అలాంటప్పుడు ఎట్లా మనము పీరియడ్ చేయాలని ఇది కూడా అండి. ఇది కూడా కథాంతాలు అంటారండి. మన ఈ మనకి లెవెల్గా ఉండే మన కమ్మరి దగ్గరను కదాంతాలని అంతవరకు కూడాను కాళ్ళు లేపాలి కంపల్సరీ. ఇక్కడ లేపిస్తారండి. మనకి షూ కూడా ఉంటుందండి, కీల్ షూ అని కింద కీళ్ళన్నీ ఉంటాయి. వాటితోటి చేస్తే టక్ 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 మని సౌండ్ చాలా బాగుంటుందండి. డ్రిల్ కానీ చేసేటప్పుడు ఎవరైనా, నేను లాస్ట్లో ఈ వీడియో పెడతాను మేము ఎలా చేసాము ఏంటి డ్రిల్ అంటే. మాకు జస్ట్ ఒక 5 మినిట్స్ గురించి డ్రిల్ చేయించారు, మేడం గారు వస్తుండ్రు వాళ్ళ గురించి అనేసి. ఇదంతా డ్రిల్ పలంత అంటారు దీనికి.
డ్రిల్ ఎప్పుడైనా ఇలాంటి దీని మీదే చేయిస్తారు. ఎందుకంటే పర్ఫెక్ట్గా ఇలాంటి ప్లేసుల్లో అయితే వస్తుంది. లేదంటే డ్రిల్ అంటే చాలా కష్టమండి. వస్తుందిలేని చాలా 3 మంత్స్ ఉంటుంది. యాక్చువల్గా డ్రిల్ ఇన్స్ట్రక్టర్ కావాలంటే 3 మంత్స్ ట్రైనింగ్ చేయవలసిందని. సో అంటే మాకు వీళ్ళు నేర్పిస్తారు కాబట్టి ఆల్రెడీ మేము ట్రైనర్స్ కాబట్టి మాకు 15 అంటే తొలి నేర్పించారు కాబట్టి మాకు ఒక 1 వీక్ సరిపోతుంది. అంటే 1 వీక్ కూడా మాకు ఏం చెప్పలేదు. అంటే నార్మల్గా అన్నీ కవర్ చేయాలి కాబట్టి మాకు ఇలా చెప్పారనమాట. అన్నీ కవర్ చేయాలి కాబట్టి మాకు తక్కువ, మాకు ఆల్రెడీ డ్రిల్ వచ్చును, కానీ మాకు ఏజ్ కూడా అయిపోయింది కదండి. 16 ఇయర్స్ తర్వాత మనం కాళ్ళు కొత్త పిల్లలాగా మనం కొట్టాలంటే ఇంపాసిబుల్ అది. ఇది ఒకటి హ్యాండ్ మూమెంట్ అండి, హ్యాండ్ సింగింగ్ అండి, హ్యాండ్ లెగ్ మూమెంట్స్ అని ఇవన్నీ ప్రతిది కూడా ఇక్కడ ఉంటుందండి. అవి మాత్రం మనం బేసిక్లో అయితే ఇది వదిలే ప్రసక్తే లేదండి. మనకి మేము 4 days 6 days చేసాము, మాకైతే మొత్తం జ్వరాలు వచ్చేసాయి. జ్వరం అంటే మొత్తం కాళ్ళు మొత్తం లాగేస్తాయండి. లాగేసి మొత్తం నొప్పులు, పెయిన్ ఇవన్నీ వచ్చేస్తాయి. సో అంటే తప్పనిసరి చేయాలి కాబట్టి, కోర్సులు చేయాలి కాబట్టి చేస్తాము. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇది తమిళనాడులోనే మేము కోర్సు గురించి వచ్చాము. Okay, thank you.